హలో ఫ్రెండ్స్, శ్రావణ మాసం వస్తుంది. మరి మనం కూడా పూజలు పునస్కారాలు, వాళ్ళ ఇంటికి వీళ్ళు రావటం, వీళ్ళింటికి వాళ్ళు వెళ్ళటం, ఇవన్నీ చేస్తుంటాం. కానీ ఇప్పుడు కొత్తగా ఒక మోసం అనేది వచ్చింది. సో అందుకనే నేను ఈ వీడియో తీస్తున్నా. సో అందరు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. శ్రావణ మాసం అనగానే అట్లీస్ట్ ఒక్కటన్నా మనం బంగారు నగ ఏదన్నా వేసుకొని వెళ్తాం. కానీ ఎవరింటికి వెళ్తున్నాం, ఎలా వెళ్తున్నాము, వాళ్ళు ఎవరు, వాళ్ళు రీసెంట్గా వచ్చారా, ఇవన్నీ కనుక్కోండి. ఒంటరిగా అస్సలు వెళ్ళొద్దు. ఇంకెవరన్నా తోడు ఉంటేనే నలుగురు ఐదుగురు కలిసే వెళ్ళాలి. ఇలా అనుమానాస్పదంగా కొత్తగా వచ్చి మిమ్మల్ని పిలుస్తున్నారు అంటే మీరు జాగ్రత్త పడండి. అది అసలు స్టోరీలోకి వెళ్తే, మెయిన్ స్టోరీలోకి వెళ్దాం రండి. ఆడవాళ్ళు తస్మాత్ జాగ్రత్త. ఈ మధ్యకాలంలో ఒక వీడియో వైరల్ అవటం చూసి ఎందుకైనా మంచిదని నేను చేస్తున్నా ఇది. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, మన సెంటిమెంట్స్, లేడీస్ అంటే ఇండియాలో సెంటిమెంట్స్కి ఏంటంటే పెద్ద పీట వేసేస్తాం. ఎవరైనా కనుక మనని బొట్టుకు పిలిచిన, ముత్తైదు అన్నాక బొట్టుకు పిలిస్తే వెళ్ళకుండా ఉండకూడదు. ఏ టైం అయినా సరే, ఎంత అంటే ఇబ్బంది అయినా సరే, ఎవరైనా పసుపు కుంకానికి పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలి పసుపు బొట్టుకి అంటారు ఇక్కడ. సో వెళ్ళాలి అని మన సెంటిమెంట్ ఉంటుంది. సో దాని ఆధారంగా చేసుకొని ముఠాలు వస్తున్నాయి. సో ఆల్రెడీ ఇద్దరిని అరెస్ట్ చేశారంట. సో ఇవి దొంగతనం అని కూడా చాలామందికి తెలీదు, ఇలా కూడా దోచేస్తారు అని తెలీదు. సో ఒక మంచి ఏరియాని వాళ్ళు, అంటే ఆ వీడియో నేను క్లుప్తంగా చాలా క్లియర్గా తక్కువ టైంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వాళ్ళు ఎలా చేస్తారు అంటేనంట, ఒక కొంచెం రిచ్గా ఉండాలి. ఎందుకంటే అక్కడ ఎవరన్నా పూజలకి పిలిచినా కొంచెం నగలు గిగలు వేసుకొని రావాలంటే కొంచెం ఒక మోస్తరు ఉన్న వీధిని, కాలనీని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అంటే కొంచెం ఒక ఫిఫ్టీన్ డేస్ అంటే వన్ మంత్లోనే ఈ తంతు చేయాలి, వెళ్ళిపోవాలి వాళ్ళు. సో ఏంటంటే పూజలు పునస్కారాలు దగ్గరగా ఉన్న దగ్గరకు వచ్చినప్పుడే వాళ్ళు ఇవన్నీ చేస్తారనమాట. సో వచ్చి రెంట్కి వస్తారు. రెంట్కు లేడీ మాత్రమే వచ్చి చూస్తుంది. ఒకళ్ళు ఆరు ఇద్దరు లేడీస్ వస్తారనమాట. ఒక మిడిల్ ఏజ్డ్ పీపుల్, చాలా స్టైల్గా రెడీ అయ్యి వస్తారు, చాలా పాష్గా మాట్లాడతారు. మా ఆయన చాలా పెద్ద బ్యాంక్ ఎంప్లాయీ, బ్యాంక్ అంటే పెద్ద ఆఫీసర్, అంటే చా అట్లా బిల్డప్ ఇస్తారనమాట. ఏదో ఒక వృత్తి, గవర్నమెంట్ జాబ్, మనమేమి పేపర్లలో చూడం కదా. మా ఆయన చాలా పెద్ద ఆఫీసరు, సో ఆయన చాలా బిజీగా ఉన్నారు, ఆయన ట్రాన్స్ఫర్ మీద వస్తారు. సో మాకు ఇల్లు కావాలి ఇట్లా సంథింగ్ చెప్తారు. సో మనం ఏంటంటే అనుకుంటాం, ఓకే ఇద్దాం అనుకుంటాం. సో వాళ్ళు టూ మంత్స్ అడ్వాన్స్ ఇచ్చి మీరు రండి ఇంట్లోకి రండి అంటే, సరే వాళ్ళు ఏమంటారంటే, మాకు కొంచెం మాకు ఫస్ట్ వరకు మరి మంచి రోజులు కాదు కదా, పాలు పొంగించుకోవటానికి మేము ముందే వచ్చేస్తాము, లైక్ సామాన్లు మళ్ళీ తర్వాత తెచ్చుకుంటాం అంటారు. అని అంట జస్ట్ ఒక దుప్పటి, ఒక వన్ ఫైన్ డే వచ్చేస్తారు ఇంట్లోకి, పాలు పొంగించినట్టు తంతు చేస్తారు. అది తెలియటానికి వాళ్ళు వచ్చినట్టు అందరిని పిలుచుకుంటారు. కొంచెం ఇట్లా కొత్తగా వచ్చాము అనే పరిచయాలు ఏర్పరచుకొని, అసలు చూస్తే అక్కడే ఉండదంట, ఒక కుర్చీ, ఒక దిండు, ఒక దుప్పటి, వంట సామాన్ అంతవరకే ఉంటాయంట. ఏంటండి ఏం తెచ్చుకోలేదంటే, మరి చాలా దూరం కదా, ఒక్కసారే అక్కడ రిలీవ్ అయిపోయినాక మా వారు ఫ్యామిలీ మొత్తం మేము వెహికల్లో అన్నీ పెట్టుకొని వస్తాము, మేము ఎప్పుడైతే ఇంట్లోకి దిగుతామో సామాన్తో అప్పుడు ఫుల్ అడ్వాన్స్ ఇస్తాము, ఇప్పుడు ఈ పదివేలు మీ దగ్గర ఉంచండి అని ముందు ఒక పదివేలు ఇస్తారు. అర్థమైందా? సో మనం ఆ పదివేలు తీసుకుంటాం. వాళ్ళ బిల్డప్లు వాళ్ళ రెడీలు చూసి నిజంగానే అమ్మో చాలా మంచి వాళ్ళు అనుకుంటాం. సో ఏం చేస్తారంటే ఇక పరిచయాలు తొందరగా ఏర్పరచుకుంటారు, ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన పని చాలా ఫాస్ట్గా చేసుకొని పోవాలి. అందరితో బాగా మాట్లాడతారు, బాగా పరిచయాలు ఏర్పరచుకుంటారు. సో మా ఇంట్లో పూజ ఉందని పిలుస్తారంట. పిలిచినప్పుడు అందరు వెళ్తారు కదా, అందరు వెళ్తే ఆవిడ చెప్పింది చెప్తున్నా. సో బాబా భజన అని పిలిచిందంట. పిలిచి అందరికీ ఇవి లడ్డూలు, ఇప్పుడు సాయిబాబాది అనుకోండి ఒక అంటే ఎలాంటి అక్కర్లా, ఇప్పుడు వేరే వ్రతాల కంటే మనం టైమ్స్ అవన్నీ చూస్తాం. సో బాబా దానికి ఏముంది ఎప్పుడైనా, సో అది ఆల్ the time చేసుకోవచ్చు కాబట్టి అదొకటి సెలెక్ట్ చేసుకున్నారంట. సో బాబా భజన అందరు రండి అంటే భజన అందరు వచ్చారు. వాళ్ళకంట ప్రసాదం అని బలవంతంగా ఏంటో లడ్డూలు చేసి ఇస్తే వాళ్ళు అస్సలు మేము బాబా భజన అయిపోయేదాకా మేము అసలు ఎట్టి పరిస్థితిలో తినము అని చెప్పి వాళ్ళు ఎవ్వరూ కూడా ప్రసాదం తీసుకోలేదు, అసలు అక్కడ తినలేదంట. అర్థమైందా? సో ఆమె ఎంత ఫోర్స్ చేసినా తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు. అక్కడైతే తిని పడిపోలేదు వాళ్ళు, అంటే ఆ లడ్డూల్లో మత్తు కలుగుతుంది ఆవిడ. అర్థమైందా? సో చాలా లిమిటెడ్గా చూసుకొని పిలుస్తుంది అనమాట. ఎక్కువ మందిని పిలిస్తే మళ్ళీ డేంజర్ అయిపోద్ది కదా. సరే అయితే ఇంకొక పెద్ద ఆవిడ్ని కూడా పిలిచిందంట. ఆ పెద్ద ఆవిడ ఏం చేసిందంట, మంచిగా నగలు గిగలు అన్నీ పెట్టుకొని వెళ్ళిందంట. వెళ్ళగానే సరేలే వెళ్ళింది, ఇంకేం జరిగిందో మనకు తెలియదు. ఇంటికి ఎంతసేపటికి రాతే కోడలు ఏంటి ఈవిడ ఇంకా ఇంటికి రావట్లేదు అని చెప్పి ఎంక్వైరీ చేసి ఫోన్ చేస్తే ఆ పక్కన వాళ్ళు ఆమె ఫ్రెండ్స్ ఉంటారుగా పెద్ద, మరి కోడలేమో ఏదో పని మీద వెళ్ళలేదంట, మేబీ ఆఫీస్కి వెళ్ళిందో ఏదో చెప్పింది ఆవిడ, నాకు అంత క్లియర్గా తెలీదు. సో ఈ అత్తగారు వెళ్ళింది కదా మరి ఇంకా రావట్లేదు, ఈవినింగ్ అయిపోతుంది, చీకటి పడుతుంది, సరే ఆ పక్కన వాళ్ళని మీరు కూడా వెళ్ళి ఉంటారు కదా, అందరు వెళ్ళారు కదా, మరి అత్తమ్మ రాలేదు మీ ఇంట్లో ఏమైనా కూర్చుందా అని అలా క్లోజ్ ఫ్రెండ్ని అడిగిందంట. లేదే అసలు అప్పుడే మీ అత్తమ్మ ఎప్పుడో వెళ్ళటం చూసాము, ఏంటి అప్పుడు ఆల్రెడీ త్రీ ఫోర్ అవర్స్ అయింది, ఇంకా రాకపోవటం ఏంటి అని అనగానే ఈమెకు భయం స్టార్ట్ అయిపోయింది కోడలికి. అయితే ఫోన్ చేస్తే ఫోన్ లేపట్లేదు ఆవిడ. సరే ఇంటికి వెళ్ళి చూసారంట, ఎవరైతే ముత్తైదులాగా పిలిచిందో ఆ ఇంటికి వెళ్ళి చూస్తే అక్కడ తాళం వేసిందంట. ఈమెకి గుండె ఆగిపోయిందంటే, ఏంటి తాళం వేసింది, అత్తయ్య ఇంటికి రాలేదు, ఎటెళ్ళి ఉంటుంది అని ఆలోచనలు, ఎందుకైనా మంచిదని కిటికీ తీసి చూస్తే అక్కడ పడుకొని ఉందంట. మరి ఈ మనుషులు సామాన్లు ఎక్కువ తెచ్చుకోరు కదా, మరి ఎక్కడ పడుకుందో తెలియదు సార్, మరి దేని మీద పడుకుందో లేదా కుర్చీలో పడుకుందో ఎట్లాగో ఆమె సోయిలో లేదు ఇక. అంటే ఆమెతోటి ఆ మత్తుది తినిపించారు. ఒంటి మీద నగలన్నీ వేసుకొని, ఇప్పుడు ఈమె ఇచ్చింది ఎంత అడ్వాన్స్ పదివేలు. ఇప్పుడు అట్లా ఒక్క క్యాండిడేటే దొరికింది కాబట్టి ఒక క్యాండిడేట్కి మత్తు ఇచ్చారు. అది ఇద్దరు ముగ్గురు ఒకేసారి తినుంటే అది కూడా ఎంత మత్తు అంటే తర్వాత రోజుకి కానీ ఆమె కోలుకోలేదంట. అది ఎక్కువ స్ట్రాంగ్ అయితే కోమాలోకి వెళ్ళే అవకాశం ఉందంట. అంత డేంజరస్ మత్తు కలిపిందంట ఆవిడ. ఎందుకంటే వాళ్ళు చేసే పనిలో మా ఇమీడియట్గా ఆవిడ పడిపోతేనే కదా వాళ్ళు పారిపోయేది. మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఇంట్లో ఏమీ లేదంట పట్టుకోవడానికి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇవ్వలేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. ఏం జరిగింది ఓనర్కి ఏముంది, పదివేలు ఇచ్చింది, లక్షల్లో ఉన్న సొమ్ము తీసుకెళ్ళింది. సో శ్రావణ మాసం వస్తుంది, కొత్త వాళ్ళు ఎవరు పిలిచినా కూడా ముఖ్యంగా ఏంటంటే ఓ నగలు వేసేసుకొని అట్లా ఎక్కడికి వెళ్ళకండి. ఆ కొత్త వాళ్ళు పిలిచినా మీరు పేరంటకానికి వెళ్ళే ముందు ఒక నిమిషం ఆలోచించుకొనే వెళ్ళండి. ఏమో చెప్పలే, ఇప్పుడు ఇట్లుంది కదా. సో అందరు కలిసి ఒకేసారి వెళ్ళటము అలా సంథింగ్ చేయాల్సిందే. అక్కడ ఎలాంటిది ఒంటరిగా మాత్రం మీరు వెళ్ళకూడదు. అక్కడ ఎలాంటి ప్రసాదాలు తినకండి, ఇంటికి వచ్చే తినండి. ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు ఉంటే ఏం కాదు, కానీ ఇలా ఏదన్నా అనుమానాస్పదంగా ఉన్నారు అంటే కొత్తగా వచ్చారు సా అంటే మేబీ సామాన్ తెచ్చుకోవచ్చు వాళ్ళు కూడా. ఇప్పుడు మనం ఎట్లా ఇంప్రూవ్ అవుతామో దొంగలు కూడా ఇంప్రూవ్ అవుతారు కదా. ఆల్రెడీ వాళ్ళ రెండు ముఠాలని పట్టుకున్నారంట. వాళ్ళకి ప్లాన్స్ ఒకటి వర్కౌట్ అయిందంటే చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. వాళ్ళకి భయం ఏమన్నానా, ఒకసారి జైల్లో ఉంటారు, మళ్ళీ మళ్ళీ పోతూనే ఉంటారు బ్యాచులు బ్యాచులు. సో లేడీస్, శ్రావణ మాసం వస్తుంది, చాలా జాగ్రత్త, ఇలాంటి ముఠాల బారిన పడకండి. ముఖ్యంగా ఏంటంటే ఓ నగలు గీగలు గీగలు దిగేసుకొని అట్లా వెళ్ళొద్దు, చాలా డేంజరస్గా ఉంది. ఓకేనా? Thank you.